అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరులో జరిగిన ఘటన చాలా దిగ్భ్రాంతికరం. ఎందుకంటే ఒక ఎంపీ హోదాలో ఉండి గుట్టు చప్పుడు కాకుండా దొంగదారిలో ఎనిమిది గంటలకు పుంగనూరు పట్టణానికి విచ్చేసి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పాపాలను పసిగట్టి వాళ్ళు ఎవరి దగ్గర అయితే భూములు దోచుకున్నారో, ఎవరెవరికి బాకీ పడున్నారో, రైతులైతేనేం ప్రజలైతేనేం వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే రాళ్ల దాడి చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మిథున్ రెడ్డి అని మీకు చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇంకా నలభై రోజులు కూడా కాలేదు. పుంగనూరు అయితేనేం, తంబళ్ళపల్లెలోనైతేనేం, రాజంపేట పరిధిలో ఎక్కడ చూసినా గలాటాలు చేసే సంస్కృతిని మానుకోకుండా ప్రభుత్వాలు మారినా కూడా అదే ధోరణిలో అదో అహంతో ఈరోజు ప్రవర్తిస్తున్నారు ఆ కుటుంబం. మొన్న చూశారు, తంబళ్ళపల్లిలో వాళ్ళ చిన్నాయన ద్వారకనాథ్ రెడ్డి వచ్చి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడున్న ప్రజలు గో బ్యాక్ ద్వారకనాథ్ రెడ్డి అంటే అక్కడ కూడా వాళ్ళ మీకు దాడి చేయడం జరిగింది. ఈరోజు పుంగనూరుకి దొంగగా వచ్చి అక్కడ ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వారు ఎవరైతే వాళ్ళ వల్ల దెబ్బతిన్న వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి వారితో మాట్లాడి వాళ్ళ సమస్యల గురించి చెప్పేదానికి పోతే లోపల నుంచి దొంగచాటున రాళ్లతో దాడి చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు, మన రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి దాడి చేయాల. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న రోజుల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాలను ఏలిన ఆయన ప్రాజెక్టులు బాట అని చెప్పి తంబళ్ళపల్లి నియోజకవర్గానికి, పుంగనూరు నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆ రోజు అధికార మతంతో పోలీసులను అడ్డం పెట్టుకొని అక్కడ కూడా రాళ్ల దాడి చేసి వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టించి జిల్లాల నుంచి బహిష్కరించిన సంస్కృతి వాళ్ళకే దక్కింది. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం మారినా కూడా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎక్కడో అక్కడ గలాటాలు పెడితేనే మా ఉనికి ఉంటుందని పెద్దిరెడ్డి కుటుంబం చేస్తున్న ఈ పైశాచికం ఇప్పుడు కన్నా మానుకోవాలి. ఎందుకంటే శాంతియుతంగా నలభై రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై. మా ముఖ్యమంత్రి గారు ఒక్కటే చెప్పారు, మనం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు తప్పులు చేస్తే మనకు కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. మనం ఏదైనా ఉంటే చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే పేదల భూములు కాజేశారో, ఎవరైతే గవర్నమెంట్ ఆస్తులు కాజేశారో, ఎవరైతే మన కార్యకర్తల పైన దాడులు చేశారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చి మనకు న్యాయం చేస్తామని చెప్పడంతోనే ఈరోజు తెలుగుదేశం శ్రేణులైతేనేం మనమైతేనేం అందరం ఆయన మీద నమ్మకంతో గమ్మునున్నాం. అంతే తప్పక చేతులు గాజులు తొడుక్కొని ఎవ్వరము లేం. మేము మిథున్ రెడ్డికి, peddireddy ramachandra reddy కి సవాల్ విసురుతున్నాం. నువ్వు ఏ గడ్డ పైన పుట్టింటే మేము అక్కడే పుట్టాం, ఇదే నియోజకవర్గాల నుంచి మేమున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ప్రజల ద్వారా తిరస్కరించిన ప్రభుత్వంలో వాని ఆ రోజు, ఈ రోజు దేశంలోనే ఏ రాష్ట్రంలోకి ఇవ్వని మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళం మేము. మా నాయకుడు చెప్పిన విధంగానే మేము ఎంతో శాంతియుతంగా గాంధేయ మార్గంలోనే ఉన్నాం. ఎక్కడన్నా సమస్యలు వస్తే వెళ్తున్నాం, ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి తీర్చేదానికి ప్రయత్నిస్తున్నాం తప్పక ఎక్కడ హింస అనే పదానికి చోటు లేకుండా ఈ నలభై రోజుల నుంచి మేమున్నాం. ఈ రోజు నువ్వు చేస్తా ఉండేది ఏంటంటే, నీకు ఐదు సంవత్సరాలు ముప్పై నలభై మంది పోలీసు వాళ్ళు పెట్టుకొని ఇక్కడ ప్రాంతాల్లో తిరిగిన మీరు ఈ రోజు మీకు పోలీస్ సెక్యూరిటీ కూడా లేదంటే మీ పరిస్థితి అర్థం చేసుకోవాలా. కోర్టులకు వెళ్ళి పోలీసులను గన్మెన్లు తెప్పించుకొని నియోజకవర్గాలకు వచ్చే ప్రయత్నంలో మీరుంటే, మేము ఈరోజు శాంతియుతంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రజల దగ్గరికి పోయి మేము పరిష్కరించేదాన్ని మేము ప్రయత్నిస్తున్నాం. మిథున్ రెడ్డికి అయితేనేం, రామచంద్రారెడ్డికి అయితేనేం, ద్వారకనాథ్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం.